అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ కర్ణభేది పాటగాడు. భీమతరంగిణి రాజ్యంలో వీరభద్రుడు, స్వర్ణలక్ష్మి అనే రైతు దంపతులు ఉండేవారు. వాళ్లకు చాలా కాలం వరకు సంతానం కలగలేదు. స్వర్ణలక్ష్మి ఎన్నో వ్రతాలు పూజలు చేయగా చేయగా అవి ఫలించి ఒక మగబిడ్డను ప్రసవించింది. కంటికి ఇంపుగా ఉన్న ఆ బిడ్డను చూసి మంత్రసాని సంతోషపడే లోపుగా వాడు గుక్కపెట్టి ఏడవడం మొదలుపెట్టాడు. ఆ ఏడుపు విన్న మంత్రసానికి గుండెల్లో దడ పుట్టింది. ఆ ఏడుపు అంత కర్ణ కఠోరంగా ఉంది. స్పృహలో లేని స్వర్ణలక్ష్మికి కూడా ఆ ఏడుపు వల్ల చప్పున స్పృహ వచ్చింది. ఆ వికృతమైన శబ్దం ఎక్కడి నుంచి వస్తుందా అని చూసిన ఆవిడకు ఆ బిడ్డ తను కన్న పసికందేనని చూసి ఆశ్చర్యపోయింది. వీరభద్రుడు తన కొడుకు వికృత స్వరం గురించి తెలుసుకుని మనసులో దిగులు పడినా అది పైకి కనపరచకుండా భార్యకు ధైర్యం చెప్తూ వచ్చాడు. రైతు దంపతులు కొడుక్కి రామశేఖరుడు అని పేరు పెట్టుకున్నారు. వయసు పెరుగుతున్న కొద్దీ వాడి కంఠస్వరం ఇంక మరింత వికృతంగా తయారైంది. వాడు కోపం వచ్చి అరిస్తే భూమి దద్దరిల్లిపోతుందేమో అనిపించేది. వీరభద్రుడు కొడుకుని బడిలో చేర్చాడు. వాడి గొంతు విని బడిలో కొందరు పిల్లలు జ్వరం తెచ్చుకున్నారు. ఇంకొందరు వాడిని అంత దూరం చూస్తే చాలు ఇంకా చెప్పలేనంత భయంతో వణికిపోతూ ఉండేవారు. బడిపంతులు ఒకరోజు వీరభద్రుడిని కలుసుకుని జరుగుతున్న విషయం చెప్పి, అయ్యా, నాకు జీవనోపాధి ఈ బడి ఒక్కటే. మీరు రామశేఖరుణ్ణి బడికి పంపితే నా కడుపు కొట్టిన వారు అవుతారు. దయ చూపించండి నా మీద అని కాళ్ళు పట్టుకున్నాడు. దాంతో వీరభద్రుడు కొడుకుని బడికి పంపడం మానిపించేశాడు. ఇప్పుడు రామశేఖరుణ్ణి ఏమి చేయడమా అని అతడు ఎంతో విచారపడుతూ ఉండగా ఆ ఊరికి శార్దూలపాదుడు అనే ఒక బక్క చిక్కిన సన్యాసి వచ్చారు. అతడు గొప్ప మహిమలు కలవాడని క్షణాల మీద ఊరంతా తెలిసింది. వీరభద్రుడు కొడుకుని తీసుకుని ఆ సన్యాసిని కలుసుకుని, స్వామి, వీడు నాకొక్కడే కొడుకు, పేరు రామశేఖరుడు. దేవుడు వీడికి కర్ణ కఠోరమైన కంఠస్వరాన్నిచ్చాడు. బడిలో పిల్లలు వీడి గొంతు విని జ్వరాల పాలవుతూ ఉన్నారు. మీరే దయ చూపించాలి అని దీనంగా ప్రార్థించాడు.
ఆ సన్యాసి శార్దూలపాదుడు రామశేఖరుడి చేతిరేఖలు పరిశీలించి, వీడికి 20వ ఏట గొప్ప యోగం ఉంది. వీడి పాట వల్ల ఒక మహత్కార్యం సాధించబడుతుంది. వీడి తల మీద కనకవర్షం కురుస్తుంది. నా మాట తప్పదు అని ఆశీర్వదించి పంపించాడు. ఇది విన్న వీరభద్రుడు ఏమీ తోచక తలగోక్కుంటూ తిరిగి ఇంటి దారి పట్టాడు. గొంతు వింటేనే కంపరం పుట్టే రామశేఖరుడు గొప్ప పాటగాడు ఎలా అవుతాడో మాత్రం వీరభద్రుడికి అర్థం కాలేదు. ఒక వారం పాటు ఆలోచించి వీరభద్రుడు కొడుక్కు పాటల్లో శిక్షణ ఇప్పించుదాం అని అనుకున్నాడు. అతడు పొరుగురులో ఉంటున్న గానామృతపాణి అనే గాయకుడి దగ్గరికి తన కొడుకుని తీసుకుని వెళ్ళి, అయ్యా, వీడికి పాటలు పాడటం నేర్పించండి, ప్రతిఫలంగా తమరు ఏది కోరుకుంటే అది ఇచ్చుకుంటాను అని అన్నాడు. గానామృతపాణి రామశేఖరుడికి ఒక కీర్తన పాడి వినిపించి అలా పాడమన్నాడు. రామశేఖరుడు వెంటనే గళం విప్పాడు. అంతే, ఆకాశం ఉరిమి పిడుగులు మీద పడినట్లుగా అయ్యింది. గానామృతపాణి తన అరచేతిని రామశేఖరుడి నోటికి అడ్డంగా పెట్టి, నాయనా, చిన్నవాడివైపోయావు, లేకపోతే నీ కాళ్ళు పట్టుకునేవాణ్ణి. నాకు అసలే గుండెపోటు. నువ్వు పాట ఆపకపోతే ఈ క్షణమే నాకు ఈ భూమి మీద నూకలు చెల్లిపోతాయి అని ఎంతో ఆవేదనతో కంటనీరు పెట్టుకున్నాడు. పాపం, నాకు పాట సగంలో ఆపడం ఏమాత్రం ఇష్టముండదు అన్నాడు రామశేఖరుడు కోపంగా. నన్ను కనికరించి పాట సగంలో ఆపినందుకు నీకు జన్మాంతం వరకు కూడా రుణపడి ఉంటాను. నీకు ఎవరో పాట నేర్పడం అనవసరం. కర్ణుడు సహజ కుండలాలతో పుట్టినట్లుగా నువ్వు జన్మతః మంచి పాటగాడివిగా పుట్టావు అన్నాడు గానామృతపాణి. అతడి మాటల్లోని వెటకారం తండ్రి వీరభద్రుడికి అర్థమైంది. రామశేఖరుడు మాత్రం తనకు పాటలు పాడటంలో సంపూర్ణమైన ప్రతిభ ఉంది అనుకుని ఆనందపడిపోయాడు. ఊరు చేరాక వీరభద్రుడు రామశేఖరుడికి, నువ్వు గొప్ప పాటగాడు అవుతావని మన ఊళ్ళో పాటలు విన్న వాళ్లకు నీ మీద అసూయ కలుగుతుంది. అందుకని నువ్వు నీ పాటల్ని జనం మధ్య కాకుండా ఎవరూ లేని ప్రాంతాలకు వెళ్ళి అక్కడ కూర్చొని సాధన చెయ్యి అని సలహా ఇచ్చాడు తండ్రి. ఈ సలహా రామశేఖరుడికి కూడా నచ్చింది. వాడొక రోజు ఊరికి దూరంగా ఉన్న ఒక కొండ ప్రాంతానికి వెళ్ళిపోయి ఒక రాయి మీద కూర్చొని గొంతు విప్పి పాట పాడుతూ ఉన్నాడు. ఆ ఊరి పూజారి శటగోపానికి మూలికా వైద్యంలో ప్రవేశం ఉంది. ఆయన మూలికల కోసం కొండ దగ్గరికి వచ్చి రామశేఖరుడి కర్ణభేది లాంటి ఆ పాట విని హడలిపోయాడు.
ఆయన శేఖరుణ్ణి దగ్గరికి పిలిచి, ఒరే శేఖరం, దూరం నుంచి నీ పాట విని ఆకాశం నుంచి ఏ గంధర్వుడో కిందకు దిగి పాడుతున్నాడేమో అనుకున్నాను. తీరా చూస్తే నువ్వు. మన మహారాజు గారిని దర్శించుకుని నీ గంధర్వగానం వినిపించు, నీకు ఘనమైన సన్మానం తప్పకుండా చేస్తారు అని చెప్పాడు. ఆ మాటలు నమ్మిన రామశేఖరుడు ఇంకెవరితోనూ చెప్పకుండా రాజుగారి దగ్గరికి బయలుదేరాడు. అదే సమయంలో ఆ రాజ్యంలో రాజు సుప్రభాతుడు ఉన్న ఒక చిక్కు సమస్యతో కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. పొరుగు దేశపు రాజు చండమార్తాండు హఠాత్తుగా సుప్రభాతుడి రాజ్యం మీద దండయాత్రకు బయలుదేరాడు. పులి మీద పుట్రలాగా సుప్రభాతుడికి సేనాధిపతికి విషజ్వరం కూడా వచ్చింది. సుప్రభాతుడు ఏం చేయాలో పాలుపోక తల పట్టుకుని కూర్చున్నాడు. అంతలో ఒక భటుడు వచ్చి, మహారాజా, రామశేఖరుడు అనే పాటగాడు వచ్చాడు. ఆయన పాటతో మీకు వీణుల విందు చేస్తాడట, పంపించమంటారా అని అడిగాడు. రాజు పంపమన్నట్లుగా తల ఊపాడు. రామశేఖరుడు రాజు దగ్గరికి వచ్చి నమస్కరించి గొంతెత్తి పాడడం ప్రారంభించాడు. అది వినగానే సుప్రభాతుడు అదిరిపడ్డాడు. శత్రురాజు నగరం మీద శతఘ్నులు పేల్చడం ప్రారంభించడానికి కలవరపడిపోయాడు. అంతఃపురంలోని మహారాణులు భీమతరంగిణి నది గట్లు తెగి హఠాత్తుగా వరదొచ్చేసిందేమోననుకుని బంబేలెత్తిపోయారు. కోపంతో ఊగిపోయిన సుప్రభాతుడు రామశేఖరుడి నాలుక తెగ నరికించాలని అనుకున్నాడు. కానీ అంతలోనే ఆయనకు మరొక ఆలోచన వచ్చింది. రాజ్యానికి ఉత్తర దిశలో గల అరణ్యంలో ఒక మహారాక్షసుడు తిరుగుతున్నట్లుగా వార్తలున్నాయి. ఆ సంగతి గుర్తురాగానే సుప్రభాతుడు చప్పట్లు చరిచి భటులను దగ్గరకు పిలిచి, ఒరే, ఈ కర్ణభేది పాటగాన్ని వెంటనే తీసుకుపోయి ఉత్తర దిశలో ఉన్న మహారణ్యంలో వదిలిరండి. అక్కడున్న రాక్షసుడు వీణ్ణి నిలువున విరుచుకుని తినేస్తాడు. అదే వీడికి తగిన శిక్ష అంటూ శిక్షించాడు. రాజుగారి ఆజ్ఞ ప్రకారం భటులు రామశేఖరుణ్ణి అరణ్యంలో వదిలి చప్పున అక్కడి నుంచి నగరం కేసి తిరిగి వచ్చేశారు. ఇంత జరిగాక రామశేఖరుడికి ఒక సంగతి అర్థమైంది. రాజుగారన్నట్లు తను నిజంగా కర్ణభేది పాటగాడు. తను గొంతెత్తి పాడడం ప్రారంభిస్తే ఎంతటి వాడైనా ఆ భీకరమైన కఠోర ధ్వనిని తట్టుకోలేకపోతున్నారు. అలాంటప్పుడు ఈ రాక్షసుడు మాత్రం నా దాటికి ఆగగలడా ఏంటి అని అనుకున్నాడు.
రామశేఖరుడు ఇలా ఆలోచిస్తూ ఉండగా ఎదురుగా ఉన్న చెట్ల కొమ్మలను తొలగించుకుంటూ చేతిలో ఒక పొడవాటి రాతి గదతో మదపుటేనుగులాగా ఉన్న ఒక రాక్షసుడు బయటికి వచ్చి రామశేఖరుణ్ణి చూడగానే, ఆహా, ప్రాణంతో ఉన్న నరమానవుణ్ణి చూసి ఎంతకాలమయ్యిందో అంటూ పెద్ద పెద్ద అడుగులతో ముందుకొస్తూ ఉన్నాడు. రామశేఖరుడు రాక్షసుణ్ణి అంతకన్నా వాడి చేతిలో ఉన్న 6 అడుగుల రాతి గదను చూసి ముందు భయపడినా తర్వాత మొండిగా ధైర్యం తెచ్చుకొని, ఓహో, విధి చాలా బలీయమైనదన్నమాట, నిజం కదా, ఈ రాక్షసాధముణ్ణి నా వల్ల చావు రాసిపెట్టి ఉందనుకుంటా అని పెద్దగా గొంతెత్తి పాడటం ప్రారంభించాడు. ఆ పాట వినగానే రాక్షసుడు నడుస్తున్నవాడల్లా ఆగిపోయి ఒక క్షణం అటూ ఇటూ చూసి తూలి బోర్లా పడి లేస్తూ, ఒరేయ్, ఆ పాట ఆపు, చెవి గోబల్లో శూలాలతో పొడుస్తున్నట్లుగా ఉంది అన్నాడు. అది విన్న రామశేఖరుడు రాక్షసుడి నుంచి తనకెలాంటి ప్రమాదం రాదని, తను వాణ్ణి నానా హింసలు పెట్టవచ్చని ధైర్యం తెచ్చుకొని, ఒరేయ్, నేను కర్ణభేది పాటగాణ్ణి, నా పాట పూర్తిగా వినవలసిందే, నేను నిన్ను వదలను అంటూ ముందు కురికాడు. ఇది చూసి రాక్షసుడు ఒక చావుకేక పెట్టి పారిపోవడం మొదలుపెట్టాడు. రామశేఖరుడు ఇంక మరింత గట్టిగా పాట పాడుకుంటూ వాణ్ణి వదలకుండా తరుముతూ వెళ్ళాడు. అదే సమయంలో శత్రురాజు చండమార్తాండు భీమతరంగిణి సైన్యంపైకి సైన్యంతో పాటు అదే మార్గాన వస్తున్నాడు. పర్వతాకారుడైన రాక్షసుడు పరుగు తీస్తూ తమ వైపు రావటం చూసి సైనికులు బెంబేలెత్తిపోయారు. ఇది చూసి చండమార్తాండు భయపడిపోయి భీమతరంగిణి రాజ్యంలోని ఒక సామాన్య పౌరుడే రాక్షసుణ్ణి వెంటబడి తరుముతూ ఉంటే ఇక ఆ రాజ్యంలోని సైనికులు ఇంక మరెంత వీరులై ఉంటారో అని అనుకుని వెంటనే గుర్రాన్ని వెనక్కి తిప్పి పారిపోయాడు. ఈ లోపల రాక్షసుడు రామశేఖరుడి కర్ణభేది పాట నుంచి తప్పించుకోవటానికి దారిలో ఎదురైన సైనికులని తన గదతో అందినవాణ్ణి అందినట్లుగా కొట్టుకుంటూ వింధ్యాపర్వతాలు ఎక్కడా అంటూ గుట్టల వైపు పుట్టల వైపు పరిగెట్టుకుంటూ వాటిని తప్పించుకుంటూ దూకుతూ పరిగెత్తి వెళ్ళిపోయాడు.
ఈ జరిగిందంతా రాజు సుప్రభాతుడికి గూఢచారుల ద్వారా తెలిసింది. రాజ్యానికి యుద్ధ ప్రమాదం తప్పిపోవటానికి కారణమైన రామశేఖరుడి కర్ణభేది పాటని ఆయన ఎంతగానో మెచ్చుకున్నాడు. ఆ రోజే రాజు రామశేఖరుణ్ణి మంగళవాద్యాలతో సభకు ఆహ్వానించి కనకాభిషేకం చేయటమే కాకుండా ఇక బతికుండగా ఏ రోజు కూడా పాట పాడనని ప్రమాణం చేయించుకుని ఆయన ఆస్థానంలోనే మంచి ఉద్యోగం ఇచ్చాడు. అందరూ ఎంతగానో సంతోషించారు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.